ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ కన్నీరు ఆగడం లేదు, ఇక నీకు సెలవు చెప్పాలి, ఇది వినకపోతే ఇదే నీతో నేను చెప్పే చివరి సందేశం అవుతుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అని చెప్పి అనుకుంటుంది. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే దుర్గమ్మ తల్లి మీద నమ్మకం ఎక్కువగా ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం మొదలుపెట్టండి. ఇక ఇప్పుడు దుర్గమ్మ తల్లి సందేశం ఏమిటో మనం తెలుసుకుందాం బిడ్డ. కన్నీరు నాకు ఆగడం లేదు. ఏంటి దుర్గమ్మ తల్లి, ఎందుకు మీరు ఏడుస్తున్నారు, మీకు ఎందుకు కన్నీరు ఆగడం లేదు దుర్గమ్మ తల్లి అని చెప్పి మనసులో ప్రశ్న వేసుకుంటున్నావు కదా తల్లి. అయితే ఎందుకో చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. తల్లి తండ్రి సంతోషంగా ఉండాలి అంటే దానికి కారణం వారి బిడ్డలు కూడా అయి ఉండవచ్చు కదా. మరి వారు ఏడుస్తున్నారు అంటే దానికి కారణం కూడా వారి బిడ్డలు అయి ఉండవచ్చు కదా. మరి నా బాధకి కారణం నువ్వేమో తెలుసుకుంటావా? అయితే నా బాధకు కారణం ఈ చిన్న కథ రూపంలో చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. జాగ్రత్తగా చివరి వరకు చూడు, అప్పుడే పూర్తిగా నీకు అర్థమవుతుంది. నీ జీవితానికి ఒక అర్థం అనేది ఏర్పడుతుంది బిడ్డ. ఒక ఊరిలో రంగయ్య అని చెప్పి ఒక వ్యక్తి ఉండేవాడు. రంగయ్యకు దుర్గమ్మ తల్లి అంటే చాలా ఇష్టం. దుర్గమ్మ తల్లికి ఏదీ చెప్పకుండా ఏ ఊరు వెళ్ళేవాడు కాదు, ఏ పని మొదలుపెట్టేవాడు కాదు. అయితే రంగయ్య ఒకరోజు గుడి దగ్గరికి వస్తాడు. దుర్గమ్మ తల్లి యొక్క అష్టోత్తర నామాలు ఒక్కొక్క నామం జపిస్తూ తను సాష్టాంగ నమస్కారం చేసుకునేవాడు. ఇది అతని దినచర్యలో ఒక భాగం. సాష్టాంగ నమస్కారాలు అనేవి ఎన్ని అష్టోత్తర నామాలు అంటే అన్నింటికీ కూడా చేసుకుంటూ ఉండేవాడు. అయితే ఒకరోజు దుర్గమ్మ తల్లి గుడికి వెళ్తాడు. చక్కగా ప్రదక్షిణ చేసుకుంటాడు, సాష్టాంగ నమస్కారాలు చేసుకుంటాడు. దుర్గమ్మ తల్లికి ఎదురుగా వచ్చి కూర్చుంటాడు. దుర్గమ్మ తల్లి యొక్క ముఖంలో కనిపించే అర్థాలను తన మనసులో చెప్పుకుంటూ ఉంటాడు. ఏమని అంటే, ఏంటి దుర్గమ్మ తల్లి, ఈరోజు చాలా ప్రశాంతంగా నీ మొహం కనిపిస్తూ ఉంది. దుర్గమ్మ తల్లి ఆనందంగా ఉన్నావా? ఏదో వెలితిగా కనిపిస్తూ ఉందే, ఏం కావాలమ్మా నీకు, ఏం లోటు జరిగింది నీకు అని చెప్పి ఇలా తనలో తానే మాట్లాడుకుంటూ దుర్గమ్మ తల్లికి నైవేద్యాలు హారతిని సమర్పించేంత వరకు ఆ గుడిలోనే అలా కూర్చుని దుర్గమ్మ తల్లి యొక్క మొహం కల్లే చూస్తూ కూర్చుండిపోయేవాడు. అంత భక్తి భావం ఆ రంగయ్యకు ఉంది. అయితే ఒకరోజు దుర్గమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి దుర్గమ్మ తల్లిని ఇలా తలుచుకుంటూ ఉంటాడు. అమ్మా, ఎప్పటి నుంచో నీ పూజలు చేస్తూ ఉన్నాను, నిన్నే నమ్ముకుని బ్రతుకుతూ ఉన్నాను, నీ నామస్మరణ అనేది తలవకుండా నా రోజే గడవదు దుర్గమ్మ తల్లి. మరి నాకు ఎప్పుడమ్మా నీ దర్శన భాగ్యం కలిగేది, ఎప్పుడమ్మా నేను నిన్ను చూసుకునేది అని చెప్పి ఒకరోజు అలా తలుచుకుంటూ ఆడి గుడి దగ్గర చెట్టు ఉంటే ఆ చెట్టు కింద పడుకుని నిద్రలోకి వెళ్ళిపోతాడు రంగయ్య. అలా నిద్రలోకి వెళ్ళిపోయిన తర్వాత రంగయ్యకు ఒక కల వస్తుంది. ఆ కలలో ఎవరో ఒక మనిషి తనకు కనిపించి, ఈరోజు ఒక ముత్తైదువు రూపంలో నీ ఇంటికి నేను రాబోతున్నాను, నేను ఒక భిక్ష అడుగుతూ ఉంటాను, అంతేకాకుండా దుర్గమ్మ తల్లి అష్టోత్తర శతనామావళి అనే ఊరు జనాలకు వివరించి చెప్తాను, దుర్గమ్మ తల్లి అని చెప్పి వెళ్తాను అన్నమాట. వెంటనే ఎవరో లేపినట్లుగా కల పూర్తయిన తర్వాత ఉలిక్కిపడి లెగుస్తాడు రంగయ్య. ఇక దుర్గమ్మ తల్లి నా ఇంటికి వస్తుందా, దుర్గమ్మ తల్లి భిక్షాటన రూపంలో కలలోకి వచ్చిన దుర్గమ్మ తల్లి ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పి ఆశగా ఎదురు చూస్తూ ఉంటాడు రంగయ్య. ఇంటి దగ్గర అయితే ఒక ముత్తైదు అటుగా నడుచుకుంటూ వచ్చి, అమ్మా ఏమన్నా ఉంటే పెట్టండి అమ్మా అని చెప్పి అడుగుతుందన్నమాట. ఇలా రంగయ్య ఇంటికి కూడా ఒక ఆవిడ వస్తుంది. ఇక సాక్షాత్తు దుర్గమ్మ తల్లే ఇలా ముత్తైదు రూపంలో వచ్చిందేమో అని చెప్పి దుర్గమ్మ తల్లిని ఎలా అయితే ఆహ్వానిస్తుందో అలాగే ఆ ముత్తైదును కూడా లోపలికి ఆహ్వానించి తన పాదాలను తన చేతులతో కడిగి పాదపూజ చేసుకుని కడుపు నిండా కావలసింది పెట్టి ముత్తైదు వెళ్ళొస్తా అని చెప్పి చెప్తుంది. ఆశీర్వదించి అలా సాగనంపేటప్పుడు రంగయ్యతో ఒక మాట చెప్తుంది. రంగయ్య, నాకు ఈరోజు తృప్తిగా భోజనం పెట్టావు, నా పాదసేవ చేసుకున్నావు, నీవు ఏదైతే అనుకుంటావో అది తప్పకుండా జరిగి తీరుతుందయ్యా అని చెప్పి ఆశీర్వదిస్తూ, ఈరోజు మన ఊర్లో పెద్ద చెట్టుగా ఉంది కదా మర్రి చెట్టు, ఆ చెట్టు కింద శతనామావళి అష్టోత్తర లక్ష్మి అష్టోత్తర శతనామావళి చెప్పబోతున్నాను, దుర్గమ్మ తల్లి చరిత్ర అంతా చెప్తాను అని చెప్పి అంటుందన్నమాట. సరేనని చెప్పి ఆ ముత్తైదు వెళ్ళిన తర్వాత రంగయ్య అన్నీ సర్దుకుని చెట్టు దగ్గరికి బయలుదేరుతాడు. అప్పటికే దుర్గమ్మ తల్లి శతనామావళి చదువుతూ కనిపిస్తుంది. అలా వెళ్ళి కూర్చుంటారు. ఇక దుర్గమ్మ తల్లి మొదలు పెట్టగానే చదువుతూ ఉన్నప్పుడు అప్పుడు దుర్గమ్మ తల్లి గురించి, అక్కడ రోగాల బారి పడిన ప్రజలను దుర్గమ్మ తల్లి ఎలా వైద్యం చేస్తుంది, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా మంత్రాల రూపంలో చదువుతూ ఉంటుంది. రంగయ్యకు ఏదో తెలియని తన్మయత్వం వచ్చేస్తుందన్నమాట. ఆ తన్మయత్వంలో అలా కళ్ళు మూసుకుని ఒక్కొక్క మాటని శ్రద్ధగా ఆలకిస్తాడు రంగయ్య. అలా ఆలకిస్తున్న సమయంలో కళ్ళు మూసుకున్నప్పుడు తను విజయవాడ తెలియకుండానే వెళ్ళిపోతాడు. తను విజయవాడలో ఉన్నట్లు, ఆరోగ్యం బాగోని వాళ్లకు దుర్గమ్మ తల్లి అన్నీ కూడా వైద్యం చేస్తున్నట్లు, దుర్గమ్మ తల్లి యొక్క ఆ పాదం నుండి నీరు వస్తున్నట్లు, ఇలా ఏదైతే ఉంటుందో అదంతా కళ్ళకు కట్టినట్లుగా ఆ విజయవాడలో తను నివసిస్తున్నట్లుగా ఊహలోకి వెళ్ళిపోతాడు రంగయ్య. ఇక కొంచెం సేపు ఆ చదవడం అంతా పూర్తయిన తర్వాత ఊర్లో ప్రజలందరూ కూడా ఎక్కడి వారు అక్కడికే వెళ్ళిపోతారన్నమాట. వారి ఇళ్ళకు వెళ్ళిపోతారు. కానీ ఇతను తన్మయత్వంలో అలా మైమర్చిపోయి ఆనందిస్తూ ఉంటాడు రంగయ్య. ఇక ఆవిడ లేచి వచ్చి అంటే రంగయ్యని ఇలా తడుతుందన్నమాట. చేత్తోటే తట్టి, రంగయ్య ఏంటి ఏదో తన్మయత్వంలో మునిగిపోయి ఆనందంగా ఉన్నావు, ఏం చేస్తున్నావయ్యా అని చెప్పి లేపుతుందన్నమాట. అయ్యో నేనేంటి ఇక్కడ ఉన్నా, అయ్యో ఇదే ఊర్లో ఉన్నానా, నేను విజయవాడలో ఉండాలి కదా, దుర్గమ్మ తల్లి వైద్యం చేస్తూ ఉంటే పక్కనే నుంచున్నాను నేను అని చెప్పి అతను చెప్పే మాటలకి ఆవిడ, ఆహా ఎంతటి గొప్ప భక్తుడివయ్యా రంగయ్య నువ్వు, నేను చెప్తూ ఉంటే అందరూ కూడా అదొక కథలా విన్నారు, కానీ నువ్వు ఆ కథని చక్కగా ఊహించుకుని తన్మయత్వంలోకి వెళ్ళిపోయావు. నీలాంటి భక్తుడు ఒకరున్నా చాలయ్యా, వారి యొక్క జన్మ ధన్యమవుతుంది అని చెప్పి చెప్తుంది. ఇంకా ఆవిడ ఇక తర్వాత అలా వెళ్తూ ఉండగా తర్వాత ఒక రోజు గడిచిపోతుందన్నమాట. ఆవిడ కూడా ఊరు వెళ్ళిపోతుంది. ఇక రంగయ్య ఇంట్లో నుంచి బయలుదేరి దుర్గమ్మ తల్లి గుడికి ఉదయాన్నే బయలుదేరుతాడన్నమాట. చాలా పెద్ద వర్షం వస్తుంది. కానీ దుర్గమ్మ తల్లి యొక్క దినచర్య అంటే రంగయ్య యొక్క దినచర్యలో భాగం దుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళడం, అక్కడ సాష్టాంగ నమస్కారం చేసుకోవడం, ఇదే కదా. అలాగే బయలుదేరి వెళ్తాడు. ఇక వర్షంలోనైనా కానీ ఆగకుండా దుర్గమ్మ తల్లి గుడికి వెళ్తాడు. వెళ్ళి కూర్చుని అక్కడ సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ గుడి చుట్టూ తిరుగుతూ ఉన్నప్పుడు ఆ రంగయ్య యొక్క బట్టలన్నీ కూడా బురద బురద అయిపోతాయన్నమాట. ఇదంతా గమనిస్తూ అక్కడికి ఒక యజమాని వస్తాడు గుడికి, దుర్గమ్మ తల్లి యొక్క దర్శనానికి. ఆ యజమానిని చూసి రంగయ్యను, అయ్యో రంగయ్య ఏంటి బట్టలన్నీ ఇలా బురద అయిపోయాయి, నేను నీకు పట్టు వస్త్రాలు ఇస్తాను అని చెప్పి తన దగ్గర ఉన్న పట్టు వస్త్రాలను తీసి రంగయ్యకి ఇవ్వబోతాడన్నమాట. అప్పుడు రంగయ్య, అయ్యో వద్దండి, వద్దు వద్దు, నాకు ఈ బట్టలు చాలు, ఏమైంది బురదైతే ఇంటికి వెళ్ళి చక్కగా ఉతుక్కుంటాను, ఏం పర్వాలేదు అని చెప్పి రంగయ్య చెప్తాడన్నమాట. లేదు తీసుకో, నువ్వు దుర్గమ్మ తల్లి యొక్క భక్తుడివి, దుర్గమ్మ తల్లిని దర్శించుకుంటే ఎంత పుణ్యం వస్తుందో, నీలాంటి భక్తుడికి సేవ చేసుకున్నా కూడా అంతటి అదృష్ట భాగ్యం కలుగుతుంది అని చెప్పి అతను ఎంత వద్దు అంటున్నా కూడా ఆ యజమాని ఆ రంగయ్యకు పట్టు వస్త్రాలు ఇస్తాడన్నమాట. ఇక ఇంటికి పట్టు వస్త్రాలు తీసుకుని వెళ్ళి ఆ బురద బట్టలు విప్పేసి చక్కగా స్నానం చేసి ఆ రోజు పనులన్నీ కూడా చేసుకుని నిద్రపోతాడు రంగయ్య. ఇక తెల్లవారుతుంది. మళ్ళీ దుర్గమ్మ తల్లి యొక్క గుడికి వెళ్ళాలి కాబట్టి ఈరోజు పట్టు వస్త్రాలు వేసుకుని ఈ పట్టు వస్త్రాలను గుడికి వెళ్ళడానికే పెట్టుకుందాము. ఇక మరి ఇతర బట్టలు వేసుకోకుండా పట్టు వస్త్రాలనే బట్టలు, ఈ పట్టు వస్త్రాలని గుడికి వెళ్ళేటప్పుడు వేసుకుందాము అని చెప్పి అనుకుంటాడు రంగయ్య. ఇక అనుకున్న తర్వాత స్నానం చేసి చక్కగా పట్టు వస్త్రాలు ధరిస్తాడు. ఇక మొదటిసారి అద్దంలో చూసుకుంటాడు రంగయ్య. చాలా అందంగా కనిపిస్తాడు. ఆ పట్టు వస్త్రాలు చాలా అందంగా, ఖరీదైనవిగా, విలువైన బట్టల్లాగా అనిపిస్తాయి రంగయ్య అన్నమాట. ఇక దుర్గమ్మ తల్లి గుడికి వెళ్తాడు. గుడికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం ఒకసారి చేస్తాడు. అలా చేసిన తర్వాత పట్టు వస్త్రాల నిండా కింద ఉన్న దుమ్ము ధూళి అంటుకుంటుందన్నమాట. అలా అంటుకున్న తర్వాత లేచి చూసుకుంటాడు. అయ్యో పట్టు వస్త్రాలన్నీ కూడా ఇలా దుమ్ము ధూళితో నిండిపోతున్నాయే, ఇలా సాష్టాంగ నమస్కారం చేస్తే బట్టలు పాడైపోతాయేమో అని చెప్పి అనుకుని మోకాళ్ళ మీద దుర్గమ్మ తల్లిని ఈ రోజుకి మనం దర్శనం చేసుకుందామని చెప్పి అనుకుంటాడు. ఇక మోకాళ్ళ మీద దర్శనం చేసుకుంటాడు. తర్వాత మోకాళ్ళ నిండా బట్టలకి మురికి అంటుంది రంగయ్యకు. ఇక మోకాళ్ళను కూడా చూసుకుని అనుకుంటాడు, అయ్యో ఇక్కడ కూడా మురికంటిందే, ఇప్పుడైతే కూర్చుని దుర్గమ్మ తల్లిని దర్శనం చేసుకుందాం అనుకుని కూర్చుంటాడన్నమాట. ఇక దుర్గమ్మ తల్లి యొక్క మొహం కళ్ళే అలా చూస్తూ ఉంటాడు రంగయ్య. దుర్గమ్మ తల్లి మొహంలో ఏదో బాధ కనిపిస్తూ ఉంటుందన్నమాట. అనుకుంటాడు మనసులో, ఏంటమ్మా ఈరోజు ఇంత బాధగా కనిపిస్తుంది నీ మొహం, నీ మొహంలో ఎటువంటి సంతోషము కనిపించడం లేదు, ఎటువంటి చిరునవ్వు కనిపించడం లేదు, ఏమైందమ్మా, ఎందుకు ఏదో వెలితిగా ఉన్నావు అని చెప్పి ప్రశ్నించుకుంటాడన్నమాట. ఇక తర్వాత ఇంటికి వెళ్ళిపోతాడు రంగయ్య. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ పట్టు వస్త్రాలను ఇప్పుతూ అనుకుంటాడు, నాకేంటి ఇంత మొహమాటం వచ్చేసిందేంటి, బట్టల మీద నాకు ఇంత మోహం, ఇప్పటి నుంచో నా దినచర్యలో భాగం దుర్గమ్మ తల్లికి సాష్టాంగ నమస్కారాలు చేసుకోవడం, కానీ నిన్న ఇచ్చిన బట్టల కోసం సంవత్సరాల నుంచి చేస్తున్న ఈ దినచర్యను నేను ఆపుకున్నానే, ఇది దుర్గమ్మ తల్లి మీద మమకారం తగ్గినట్లే కదా, నాకు దుర్గమ్మ తల్లి మీద భక్తి తగ్గిపోయినట్లే కదా, బట్టల మీద ప్రేమ పెరిగిందా నాకు, అసలు నాకు ఏమైంది? అందుకనే నా దుర్గమ్మ తల్లి మొహంలో ఎటువంటి చిరునవ్వు కనిపించలేదు, ఏదో వెలితిగా అనిపించింది. దీనికి కారణం నేనే, తప్పంతా నాదే. ఈ బట్టలు ఇవాళ ఉండి రేపు చినిగిపోతాయి, కానీ నా భక్తి అలా కాదే, నేను తప్పు చేశాను అని చెప్పి తనని తాను శిక్షించుకోవాలనుకుంటాడు రంగయ్య. అలా శిక్షించుకోవాలి అనుకుని వెంటనే తన యొక్క పశువుల దొడ్డిలోకి వెళ్ళి రెండు ఎద్దులని ఒక బండికి కట్టేసి ఆ ఎద్దుల కాళ్ళకి ఒక తాడును కట్టి రంగయ్య కాళ్ళకి కూడా తాళ్ళను కట్టుకుని బాగా చేత్తోటి ఆ ఎద్దులని ఆ యొక్క తాడు కొరడా ఉంటుంది కదా, ఆ కొరడాతోటి ఎద్దుల్ని బాగా కొడతాడన్నమాట. ఆ ఎద్దులకి పిచ్చి కోపం వస్తుంది. వెంటనే పరుగు పరుగున పరిగెత్తుతాయి. ఇక రోడ్డు అంతా కూడా ఆ ఎద్దులను కొడుతూనే ఉంటాడు. కింద రోడ్డు మీద రంగయ్య తన శరీరం అనేది ఈడ్చుకుంటూ పోతాయి ఎద్దులు. శరీరం అంతా కూడా రాళ్ళు కోసుకుపోతాయి, దుమ్ము నిండుకుపోతుంది, రక్తం కారిపోతూ ఉంటుంది. ఇక తన యొక్క ఆ బాధ అనేది వర్ణాతీతం అన్నమాట. ఎంతో కష్టపెట్టుకుంటాడు తనని తానే రంగయ్య. మనసులో, తల్లి దుర్గమ్మ తల్లి నన్ను క్షమించమ్మా, తప్పు చేశానమ్మా, నీ భక్తిని నేను అవమానపరిచానమ్మా, శరీరం మీద బట్టల మీద మోహాన్ని పెంచుకున్నానమ్మా, నన్ను క్షమించమ్మా, తప్పు నాదే, నాకు ఈ శిక్ష పడాల్సిందే అని చెప్పి ఏడ్చుకుంటూ ఉంటాడన్నమాట. ఇక కొంచెం దూరం పొలాల్లోకి వెళ్ళిన తర్వాత బండిని ఆపేస్తారు దుర్గమ్మ తల్లి. మరి తన భక్తులు ఇంత కష్టంలో ఉంటే ఆ దుర్గమ్మ తల్లి రాకుండా ఉంటుందా? సాక్షాత్తు ఆ దుర్గమ్మ తల్లే దర్శనమిస్తుంది రంగయ్యకు. ఎందుకు రంగయ్య ఇంత శిక్షను వేసుకుంటున్నావు, ఏమైంది నీకు అని చెప్పి తన యొక్క పాదాలను దుర్గమ్మ తల్లి అరచేతిలో పెట్టుకుని ఆ తాళ్లను విప్పుతుంది. అసలు దుర్గమ్మ తల్లి అరచేతులతోటి తన పాదాలు ముట్టుకోనవసరం లేదు, తన దగ్గర ఉన్న శక్తితోటి ఆ తాళ్లను విడిపించవచ్చు. కానీ దుర్గమ్మ తల్లి తన యొక్క భక్తుణ్ణి కన్నా బిడ్డలాగా చూసుకుంటుంది కాబట్టి తన బిడ్డ కష్టంలో ఉంటే దుర్గమ్మ తల్లి చూడలేదు కాబట్టి తన యొక్క చేతులతోటే ఆ తాళ్లను విప్పి రంగయ్యను తన గుండెలకు హత్తుకుంటుంది. దుర్గమ్మ తల్లి గుండెలకు హత్తుకుని ఇలా చెప్తుంది రంగయ్యకు, అయ్యా నీ తప్పేంటో నువ్వు తెలుసుకున్నావు, నాకు సాష్టాంగ నమస్కారాలు చేయలేదు అని చెప్పి నీ మీద నాకు కోపం లేదు రంగయ్య, కాకపోతే ప్రతి మనిషి తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే కనుక దేని మీద కూడా ఈ జీవితంలో ఆశలు పెట్టుకోకూడదు. ఆఖరికి తన శరీరం మీద కూడా అస్సలు పెట్టుకోకూడదు. ఒక ఒత్తి నూనెలో వేసి ముంచి దీపం పెడితే నూనె అయిపోయేంత వరకు ఆ దీపం వెలుగునిస్తుంది. అలాగే ఈ మనిషి అనే ఒత్తి తన యొక్క 100 ఏళ్ల జీవితాన్ని అనవసరంగా అనేక రకాలైన మోహాలకు గురి అయ్యి, ఆ మోహాలకు బానిసయ్యి తన శరీరం అనే ఒత్తిని మంచి వెలుగుని ఇవ్వకుండా ఎక్కడికక్కడ మోహం అనే ఇదిలో పడిపోయి తన యొక్క వెలుగుని ప్రపంచానికి చూపించలేకపోతున్నాడు.
దుర్గమ్మ తల్లి గారు ఎంతో మంచి కోరుకుంటున్నాను. దుర్గమ్మ తల్లి ఏం చేసిందంటే మనకంటే మంచి జరుగుతుంది. ఎవరికోసం చెప్తుంటే వీడియో తీసాను అనుకుంటున్నాను.
ఏదో కావాలి అని ఆశపడి ఉన్న వెలుగుని దూరం చేసుకుంటున్నారు.
చెప్పేయాలని పూర్తిగా చూడండి.
కనుక ఎప్పటికైనా కానీ వేటి మీద మోహం పెట్టుకోకుండా ఈ 100 ఏళ్ల జీవితాన్ని సంతోషంగా, ఆనందంగా, దేని మీద మోహాన్ని పెంచుకోకుండా నలుగురికి ఉపయోగపడేలా ఎలా ఈ జీవితాన్ని ఆస్వాదించాలో తెలుసుకోగలగాలి.
ఇవన్నీ తగ్గకూడదు దుర్గమ్మ తల్లి మనకు వీడియో ఉంటారు. అందరికీ పిల్లలు కావాలనుకుంటున్నాను. అరగంట సేపు మాట్లాడాలని చెప్పి నేను కావాల్సిందంటే మాట్లాడతాను. అది తర్వాత ఎన్ని పెట్టినా ఇవన్నీ మామూలుగా అయితే ప్రేమ చేతనే అవునా కదా?
అప్పుడే జీవితానికి ఒక సంపూర్ణ అర్థం అనేది ఏర్పడుతుందయ్యా.
ఎవరికైనా కోపం చేసి మీ ప్రేమ చేతనే ఎంతో దుర్గమ్మ తల్లి గారు ఎంతో మంచి జరగాలని కోరుకుంటున్నాను.
ఇది తెలుసుకుంటే చాలు.
జై దుర్గమ్మ తల్లి.
నా బిడ్డలు ఏ కష్టాన్ని కూడా గుండెలకు తీసుకోకుండా ఎక్కడి మాటలు అక్కడ మర్చిపోయి ఎప్పుడు వచ్చిన కష్టాన్ని అయినా ఆ కష్టాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని నా బిడ్డలు కలిగి ఉంటే, నా సందేశాల రూపంలో నా బిడ్డలు నా మాటలను ఆలకించినట్లయితే, వారి సమస్యలను దూరం చేసుకున్నట్లయితే ఇంతకంటే తల్లికి కావాల్సింది ఏముంటుంది చెప్పు.
దుర్గమ్మ గారు మీరు ఎలా జరగాలని కోరుకుంటున్నాను. దుర్గమ్మ తల్లి మనతో ఎంతో మంచి జరుగుతుంది. అంతకు మించి చెప్పడానికి ఏముంది? ఇంట్లో ముగ్గురు మనుషులు వీడియో రావాలి చెప్పి వీడియో చేసుకోవాల్సి వస్తుంది. ఇందులో చెప్పడానికి ఏమీ లేదు. చెప్పాలంటే ఏమో మాట్లాడాలంటే ఏమీ లేదు. నేను పైన కూడా కాసేపు కూర్చున్నాను. ఫస్ట్ మేము జాగ్రత్త పుస్తకం జాగ్రత్త జాగ్రత్త పుస్తకం అన్నం తెచ్చుకోవాలి.
ఇది తెలుసుకుని చాలు రంగయ్య అని చెప్పి తన యొక్క మంచి మనసుతోటి దుర్గమ్మ తల్లి తన అంటే తనకి దెబ్బలు తగిలాయి కదా రంగయ్యకు, ఆ దెబ్బలన్నీ కూడా పూర్తిగా మాయం చేసేసి సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా రంగయ్యను తీర్చిదిద్దుతుంది అన్నమాట.
అందులో వీడియో తీస్తున్నాను చదువుకోమని చెప్పి వీడియో ఎక్కడి పెట్టుకుని చదువుకుంటున్నాను. అందులో మళ్ళీ అమ్మవారిని ఆకుకూర ఇవన్నీ తీసుకుని లేదు. ఇవన్నీ చూసి తీసుకుందామని చెప్పి ప్రయత్నిస్తున్నాను. లోపలైతే ఉంది కష్టపడుతుంది అని చెప్పి ఆవిడ లేక మనిషి వస్తానంటారు.
అయితే ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసిన నీతి ఏంటో కూడా మీ అందరికీ కూడా ఇప్పటికే అర్థమైంది కదా.
వచ్చి అన్నం పెట్టి అన్నం చచ్చుకుంటాడు అంటారు. మళ్ళీ అన్నం తెచ్చిన అన్నం నేను తీసుకుని అన్నం తినేస్తాను. ఆకలి మొదలుపెట్టాను.
అయితే మనం లేనిపోనివన్నీ ఊహించుకుని కష్టాలు కొని తెచ్చి ఇలా ఇబ్బంది పడుతూ ఉంటే ఏ తల్లైనా కన్నీరు పెట్టుకుంటుంది.
అన్నం చూసిన వచ్చిన తర్వాత కొంచెం అన్నం అంతగానే ఏం చేయడానికి లేదంటే రావా అంటే టైం పడుతుంది అని చెప్పారు. అరగంట పడుతుంది, పావుగంట పడుతుంది, గడప తిరుగుతూ ఉంటారు.
అదేవిధంగా దుర్గమ్మ తల్లి కూడా కన్నీరు పెట్టుకుంటుంది.
చూస్తున్నారు చల్లగా వెళ్ళి చెప్తానని చెప్తాను.
ఈ కన్నీరుని తుడిచే బాధ్యత దుర్గమ్మ తల్లి బిడ్డలుగా మన మీద ఉంది.
అమ్మవారు చల్లగా ఎంతవరకు ఉంటే అంతవరకు మనం మన ప్రేమ ఏదైనా కదా.
అంటే మనం పూర్తి ధైర్యంతో అన్నింటినీ ఎదుర్కోగలిగినప్పుడు జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అనే తపన, కసి అనేది మనలో ఉన్నప్పుడు నిజంగా దుర్గమ్మ తల్లి మనకి ఎప్పుడూ కూడా అండగా ఉంటుంది అని చెప్పి ఈ కథలోని పూర్తి ఆంతర్యం.
ఇది మిగిలిన ప్రేమ పంచేసింది మేడం గారు. ఆ ప్రేమ పంచుకోవడం వల్ల ప్రజలు అలాగే ఇబ్బంది పడతా ఉన్నారు. మనకి ఇబ్బంది పడుతూ ఉంది. ఎవరికైనా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటుంది. తొందరగా కూతురు మీద బిడ్డల మీద ఎవరి మీద మన మీద ప్రేమ పెంచుకోకూడదు. పెంచుకోవడం మనకే అందులో మనకే ఇంట్లో కూడా మన సంకల్పం తెచ్చుకోవడం మనకు అవసరం అంటే అవసరం లేదు.
మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను.
కాబట్టి తెచ్చుకున్నాం.
నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి.
కానీ మనం చూసిన సంకల్పం తెచ్చుకోవాల్సింటే ఏం తెచ్చుకోకూడదు. ఎంతవరకు ఉండాలో ఎంత మనం ప్రేమగా ఉండాలి.
మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏదో మళ్ళీ ఆడతా మారుతుందని చెప్పి ఆనందం కోసం ఏదో వెళ్ళాలి కదా.
కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ అనేది ఒకటి వస్తుంది.
ఎందుకోసం మనకు అవసరం? మనకు అవసరం లేని దానికోసం మాట్లాడుకోవడం కూడా అనవసరం. కానీ ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఉంటుంది.
అందులో ఆల్ని క్లిక్ చేస్తే ఆ బెల్ యాక్టివేట్ అవుతుంది.
ఎందుకంటే మన ఇల్లేమో మనదే, మనం ఇబ్బంది చెప్పి వెళ్ళిపోవచ్చు.
ప్రతిరోజు దుర్గమ్మ తల్లి సందేశాలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
ఎవరికో చేయవలసిన పని అవసరం అంతమంది దాంట్లో నేను చేయలేను కదా.
కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
నేను ఆలోచించడం అదే అదే మనకు మంచిది. ఒక నీరసం రాకుండా ఉంటే అదే మంచిది.
మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు.
అందుకని ఎవరి కోసం ఎక్కువ ఆలోచించకూడదు. ఎక్కువ ఆలోచించి దానివల్ల ఆరోగ్యం పాడవుతుంది.
రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం.
ఏదో నీరసం తెచ్చుకోకూడదు. ఇవన్నీ నాకు అవసరం అని కోరుకోకూడదు.
అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు.
ఇది వినకపోవడం వృధా. నేను ఆరోగ్యానికి, నా నిద్రకి, నా ఖర్చుకి, నాకేమీ లేకుండా
జై దుర్గమ్మ తల్లి.